Hello, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో మనం YSRCP చేసిన కొన్ని మంచి పనులు కూడా ఆ పార్టీకి బూమరాంగ్ అయ్యి చాలా వరకు నష్టం తీసుకురావడం జరిగింది. అదేవిధంగా ఈరోజు కూటమి ప్రభుత్వం YSRCP మీద చేస్తున్న అభియోగాలకి చాలా సమర్థవంతంగా తిప్పికొట్టే పరిస్థితి వైఎస్ఆర్సిపిలో లేకుండా పోయింది. అసలు YSRCP ఇటువంటి పరిస్థితులను ఎదుర్కోవడానికి కారణాలేంటి, దాని గురించి మనం కొద్దిగా ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఇంతవరకు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఛానల్ అభివృద్ధికి మీ వంతు సహకారం అందిస్తారని ఆశిస్తున్నాం. ఇక ముందుగా ఈ మధ్య సామాజిక మాధ్యమాల్లో చాలా వరకు ట్రెండ్ అవుతున్న విషయం ఈ Land titeling act, samagra survey. దీనికి సంబంధించి ఈ మధ్యనే జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ ఇది తీసుకురావడం మేము తీసుకొచ్చాము, కాకపోతే ఆ క్రెడిట్ అనేది శ్రీ చంద్రబాబు నాయుడు గారు తీసుకుంటున్నారు, ఈ విధంగా క్రెడిట్ చోరీ చేస్తున్నారని చెప్పి ఆయన విమర్శించడం జరిగింది. కాకపోతే ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, అసలు ఈ samagra survey అనే దాన్ని కేంద్ర ప్రభుత్వం వారు తీసుకువచ్చిన బిల్ ఇది. కేంద్ర ప్రభుత్వం వారు ఈ భూములకు సంబంధించి samagra survey జరిపించాలని చెప్పి ఆ సర్వే చేసే రాష్ట్ర ప్రభుత్వాలకి ఆ ఖర్చుల రీఎంబర్స్మెంట్ చేస్తామని, అది దాదాపు 400 కోట్ల వరకు ఇస్తామని చెప్పి కేంద్ర ప్రభుత్వం వారు ఇంతకు ముందు అధికారంలో ఉన్నప్పుడు ఒక రూల్ తీసుకురావడం జరిగింది. కాకపోతే ఈ samagra survey అనే నిర్ణయం అనేది చాలా వరకు ధైర్యంతో కూడుకున్న నిర్ణయం. ఈ నిర్ణయాన్ని శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు తీసుకోవడం జరిగింది. దాదాపు మన స్వతంత్రం వచ్చిన తర్వాత ఎప్పుడూ ఈ భూములకి రీసర్వే అనేది జరగలేదు. జగన్మోహన్ రెడ్డి గారు తీసుకునే నిర్ణయం చాలా మంచి నిర్ణయం, చాలా ధైర్యంగా కూడా తీసుకున్నారు. కాకపోతే దీని మీద ఆయనకి వ్యతిరేక భావం రావడం జరిగింది. ఎందుకు వ్యతిరేక భావం వచ్చిందంటే, ముందుగా ఈ samagra survey అనేది పారదర్శకంగా జరగలేదు. ఇక రెండవది, దీని మీద Land titeling act అనే దాన్ని తీసుకురావడం జరిగింది. ఈ Land titeling act ప్రకారం ఎక్కడైనా సరే ఈ భూముల మధ్య ఏవేదైనా వివాదాలు వస్తే వాళ్ళు కోర్టుకు వెళ్ళే అధికారం వాళ్ళకు ఉండదు. అక్కడ ఎంఆర్ఓని దగ్గరికి వెళ్ళి ఎంఆర్ఓ దగ్గర మాత్రమే వాళ్ళ సమస్యలను పరిష్కరించుకోవాలి. లేదంటే డైరెక్ట్గా హైకోర్టులో మాత్రమే వాళ్ళు కేసు వేసే అవకాశం ఉంటుంది. ఇది చాలా వరకు రైతుల్లోనే వ్యతిరేక భావం తీసుకొచ్చింది. ఎందుకంటే ఎంఆర్ఓ వాళ్ళందరూ ప్రభుత్వ అధీనంలోనే ఉంటారు కాబట్టి YSRCP రాజకీయ నాయకులు ఈ భూముల్లోని ఇన్వాల్వ్ అయ్యి వారు అడ్డగోలుగా దోచుకునే అవకాశం ఎక్కువగా ఉంటుందని రైతులు దీని మీద చాలా వ్యతిరేక భావం చూపించడం జరిగింది. ఈ విషయాన్ని YSRCP గుర్తించడం జరగలేదు. ఇక రెండవది, ఈ సర్వే రాళ్ళ మీద జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మ వేసుకోవడం, అదేవిధంగా పట్టాదారు పాస్ పుస్తకాల మీద ఆయన బొమ్మ వేసుకోవడం, ఇటువంటివన్నీ YSRCP మీద వ్యతిరేక భావం తీసుకురావడం జరిగింది. కాకపోతే ఇది సరిగ్గా ఇంప్లిమెంట్ అయ్యి ఉంటే ఖచ్చితంగా అది చాలా వరకు ప్రజలకు ఉపయోగకరంగా ఉండేది. ఈరోజు మనం చూస్తూనే ఉన్నాం, కోర్టుల్లో వేస్తున్న సివిల్ కేసుల్లో చాలా మ్యాక్సిమం కేసులు ఈ భూ తగాదాలకు సంబంధించినవే ఉంటాయి. ఈరోజు YSRCP ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టిన ఆ ప్రభుత్వం టైంలోనే కేంద్ర ప్రభుత్వం నుంచి రావాల్సిన ఈ 400 కోట్ల రూపాయలు రావడం జరగలేదు. ఎందుకంటే ఈ సర్వేలో చాలా వరకు అవకతవకలు జరిగాయని దాదాపు 3 లక్షల కంప్లైంట్లు ఈ samagra survey మీద రావడం జరిగింది. దీనితో అప్పటి ప్రభుత్వం ఈ నిధులను విడుదల చేయకుండా ఆపివేయడం జరిగింది. ప్రస్తుతం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ సమస్యలకి పరిష్కారం చూపించడం జరిగింది. దీనితో కేంద్ర ప్రభుత్వం వారు సంతృప్తి చెంది ఆ నిధుల్ని విడుదల చేయడం జరిగింది. ఇక్కడ క్రెడిట్ చోరీ అంటే మనం ఒక కార్యక్రమాన్ని మొదలుపెట్టిన తర్వాత దాన్ని పెర్ఫెక్ట్గా చేసిన రోజే దాని ఫలితాలు వస్తాయి తప్ప మొదలు పెట్టాం కదా అని చెప్పి ఆ క్రెడిట్ మనమే తీసుకుంటామంటే అది అంత సమంజసంగా ఉండదు. ఇక రెండో విషయం, జగన్మోహన్ రెడ్డి గారి చాలా వరకు అత్యంత ప్రీతిపాత్రమైన పథకం ఈ వాలంటీర్ పథకం. ఈ వాలంటీర్ అనేది చాలా వరకు ప్రజలకు ఉపయోగకరంగా ఉండే పథకమే. కానీ ఇది కూడా వైఎస్ఆర్సీపీకి వ్యతిరేకత తీసుకురావడం జరిగింది. ఈ వాలంటీర్ని సరిగ్గా ఉపయోగించుకోకుండా వాళ్ళని ఇష్టం వచ్చినట్టుగా ఉపయోగించుకోవడంతో ప్రజల్లోనే, అదేవిధంగా YSRCP పార్టీకి సంబంధించిన నాయకుల్లోనే అందరిలోనే దీని మీద వ్యతిరేక భావం రావడం జరిగింది. కాబట్టి ఇక్కడ YSRCP పథకాలను ప్రవేశపెట్టడం కాదు, దాన్ని సమర్థవంతంగా ఇంప్లిమెంట్ చేయగలిగిన రోజే ఆ క్రెడిట్ అనేది వైఎస్ఆర్సీపీకి దక్కుతుంది. ఇక్కడ వైఎస్ఆర్సీపీలో సమర్థవంతంగా పనిచేసే నాయకులు కూడా చాలా వరకు తక్కువే. మనం గత ప్రభుత్వ సమయంలో చూస్తూనే ఉన్నాము, ఎంతోమంది మినిస్టర్లు ఉన్నారు. ఏ రోజు ఏ మినిస్టర్ ఒక ప్రెస్ మీట్ పెట్టరు, ఒక అధికారులతో సమీక్షా సమావేశాలు నిర్వహించరు, ఏమీ చేయరు.
ప్రతి దానికి సకల శాఖ మంత్రి అయిన శ్రీ సజ్జల రామకృష్ణారెడ్డి గారు రావడం, ఆయన ఏదో ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం. ఇక్కడ YSRCP నాయకుడైనటువంటి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు ఈ మంత్రులను తీసుకునేటప్పుడు వాళ్ళకున్న క్రెడిట్ ఏంటనే దాన్ని ఆలోచించకుండా కేవలం ఈ కులాల బేస్ మీద, మతాల బేస్ మీద మంత్రులు ఇచ్చి అలా ఇవ్వడం సరైన పద్ధతే. కానీ ఆ కులంలో కూడా ఎవరికి ఇవ్వాలి, ఎవరికి క్రెడిట్ ఉంది, ఎవరికి నిజమైన మెరిట్ ఉంది, వాళ్ళు నిజంగా ఆ మంత్రి పదవికి న్యాయం చేకూర్చగలరా లేదా అని ఆలోచించి వచ్చుంటే బాగుండేది. అటువంటివి ఏమీ చేయకుండా ఏదో లాటరీ తీసినట్టు ఈ ఎంతమందికి ఈ కులం వారికి ఇన్ని మంత్రి పదవులు, ఈ కులం వారికి ఇన్ని మంత్రి పదవులు అని ఇచ్చేసి ఎక్కడ ఏ సమస్య వచ్చినా సజ్జల రామకృష్ణారెడ్డి గారి దగ్గరికి వెళ్ళేటట్టు ఆయన పరిపాలనా విధానం సాగింది. దీనివలన చాలా వరకు ఆ ప్రభుత్వంలో ప్రజల మీద వ్యతిరేకత రావడం జరిగింది. ఇప్పటికైనా సరే నిజంగా సబ్జెక్టు వచ్చే వ్యక్తుల్ని వాళ్ళు ఈ స్పోక్స్ పర్సన్గా పెట్టుకుంటే మంచిది. ఇప్పటి వరకు చూస్తూనే ఉన్నాము, వాళ్ళ స్పోక్స్ పర్సన్ కూడా వాళ్ళు సమర్థించుకునే విధానం కూడా ప్రజల్లోకి అంత సానుకూలత రావడం లేదు. దీని మీద మనం ముందు ముందు మరిన్ని వీడియోలు చేద్దాము. YSRCP ఎక్కడ ప్రాబ్లం ఫేస్ చేస్తుంది, ఎక్కడ మారవలసిన అవసరం ఉంది అనే దాని గురించి మనం ముందు మరొక 2-3 వీడియోల్లో తెలుసుకుందాం. ప్రస్తుతానికి ఈ వీడియో ముగిస్తున్నాం. Thank you. ఈ వీడియో నచ్చినట్లయితే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.